AV NEWS కి స్వాగతం. సిద్దిపేట జిల్లా జగదేవపూర్ మండల కేంద్రంలోని కాంగ్రెస్ కార్యకర్తలు అభయహస్తం గ్రూప్ ను ఏర్పాటు చేసుకుని ఒక్కొక్క కార్యకర్త ప్రతి నెల ఐదు వందల రూపాయల చొప్పున పొదుపు చేసుకుని ఆ నిధి నుండి గ్రామంలో ఎవరికైనా ఆపద సంభవించినప్పుడు ఆర్థిక సహాయం చేస్తుంటారు. ఇక అందులో భాగంగా ఈ రోజు పనుగట్ల ధనంజయ అనే యువకునికి మధుమేహ వ్యాధి వలన అతని కుడికాలు తొలగించే విషయాన్ని తెలుసుకున్న కార్యకర్తలు అతనిని పరామర్శించి ఆర్థిక సహాయం చేశారు. అదేవిధంగా ఇటీవలే మరణించిన జగదేవపూర్ గ్రామానికి చెందిన తిరునగిరి రామకృష్ణ కుటుంబాన్ని పరామర్శించి ఆర్థిక సహాయం చేశారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ ఆపదలు అనేవి సర్వసాధారణమని, ఇటువంటి సమయాల్లో మేమిచ్చే ఈ సహాయం వారికి ఎంతో కొంత చేదోడుగా ఉంటుందని, ఈ సహాయం మాకు ఎంతో తృప్తినిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ సర్పంచ్ కొత్త శ్రీనివాసరెడ్డి, కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు కొత్త నరసింహారెడ్డి, మాజీ సర్పంచ్ కోంపెల కరుణాకర్, అమరరాము, ఎండి అజీజ్, సూరమ్మ, సంతోషిరెడ్డి, బాగమ్మ, శ్రీనివాసారెడ్డి, తాటిపమ్మల ఆంజనేయులు, ఎర్రా సత్యం, మచ్చ భిక్షపతి తదితరులు పాల్గొన్నారు.